జనవరి పదవ తేదీన మనకు mukkoti Ekadashi రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు. శుక్రవారంతో కూడి రావటం ఇంకా అద్భుతంగా ఉండే రోజు అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ రోజు బెల్లంతో ఈ చిన్న పనిని చెయ్యండి, కటిక దరిద్రులు కూడా కుబేరులైపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మంచి ఫలితం కూడా వస్తుందని చెప్పొచ్చు. శుక్రవారంతో ఏకాదశి వచ్చింది కాబట్టి దీన్ని అద్భుత అంటే శక్తులను కలిగిన ఏకాదశిని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఇలా రావటం చాలా విశేషం. కాబట్టి మీరేంటంటేనండి ఈ రోజున మర్చిపోకుండా బెల్లంతో ఈ పనిని చేయటం వల్ల అద్భుతాలను చూస్తారు. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము. బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లంతో చేసే పరిహారాలు తప్పక మనకు సిద్ధిస్తాయి. ముఖ్యంగా మనం శుక్రవారం రోజు బెల్లంతో పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇంకా అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా మనం చేసుకోగలుగుతాము. అసలు బెల్లంతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఏకాదశి తిథి రోజు మనం ఏంటంటే కనుక బెల్లం అంటే బెల్లంతో కూడిన నైవేద్యం స్వామివారికి నివేదన చేస్తాము. అలానే కాకుండా దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్కనైనా సరేనండి మనం ఏంటంటే నివేదన చేస్తూ ఉంటాము. బెల్లం అంటే మనం సమర్పించిన నైవేద్యంగా పెట్టిన అదేంటంటే ఖచ్చితంగా నివేదన అయిపోతుంది, భగవంతుడికి చేరుతుంది. కాబట్టి మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు అంటే ఏదైనా పాయసం చేసుకున్నా లేదంటే కనుక మనము ఏదైనా నైవేద్యంగా తీపి పదార్థం చేస్తే ఈ రోజు తప్పకుండా మనకు శుక్రవారంతో ఏకాదశి వచ్చింది కాబట్టి ఆ నైవేద్యంలో బెల్లం వేసి చేసి దేవుడికి నివేదన చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ రోజున ఉదయాన్నే లేవాలండి. ఉదయాన్నే నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టాలి. ఇంటిని క్లీన్ చేసేటప్పుడు పసుపు ఉప్పు కలిపిన నీటితో క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో మనము పూజ చేసుకోవాలి. స్నాన కార్యక్రమాలు చేసేసి ఉతికిన బట్టలు ధరించి అనంతరం ఏంటంటే కనుక మనం ఈరోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవాళ్ళు కొన్ని నియమాలను ఆచరించాలి. ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి ఉపవాసం కటిక ఉపవాసాన్ని ఉండకూడదు. పళ్ళ రసాలు పాలు తీసుకుంటూ ఉపవాసం చేయాలి. అలానే కాకుండా ఈరోజు భక్తి భావంతో ఉపవాసం ఉంటే చాలా మంచిదనమాట. అంటే మన మనసంతా కూడా దేవుడిపై లగ్నం చేసి మనం ఏంటంటే ఉపవాసం ఉంటే చాలా అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతాము. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా స్త్రీలు పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే భర్తకు ఐశ్వర్యం కలుగుతుంది, సంపాదన పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా పసుపు రంగులో ఉండే బట్టల్ని ధరించండి. అనంతరం ఈరోజు ఉపవాసం ఉండేవారు ఏంటంటే కనుకనండి తలను వీరబోసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం, జుట్టుని అంటే వీరబోసుకుని తిరగటం ఇలాంటివి చేయకూడదు. అలానే కాకుండా ఒకరిని తిట్టడం, శాపనార్థాలు పెట్టడం, ఏడవటం ఇలాంటి పనులు కూడా చేయకూడదు. అందులో మనకు శుక్రవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇలాంటి నియమాలను తప్పక ఆచరించాలి. ఇంట్లో ఈ రోజు ఏంటంటే కనుకనండి నీసు పదార్థాలను వండుకోకూడదు. ఈరోజు పప్పు, పప్పు దినుసులు అలాంటికి సంబంధించిన వస్తు అంటే ఆహార పదార్థాలు మాత్రమే వండుకొని తినాలి. అన్నాన్ని అసలు కూడా ఈరోజు ముట్టకూడదు. అన్నంలో మురా అనే రాక్షసుడు తాగుంటాడు కాబట్టి అన్నాన్ని తినడం వల్ల ఏంటంటే మనం నరకానికి పోతామని పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏకాదశి అంటే విష్ణుమూర్తి ముప్పై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు.
ఆ వైష్ణవ ఆలయాలన్నీ కూడా కిటకిటలాడుతూ ఉంటాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు వైష్ణవాలయాల్లో వేచి ఉంటారు. అలానే కాకుండా ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కూడా చేసుకుంటూ ఉంటారు. అలా చేయటం వల్ల ఇంకా మంచి జరుగుతుందని భావిస్తారు. ఈ రోజున ఏంటంటే కనుక రండి, చిన్న పని చేసుకున్న మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా సంపద పెరుగుతుంది, చక్కటి ఐశ్వర్యం అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ చక్కగా విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజ అంటే పూజించుకుంటూ ఆ స్వామివారి ఆలయానికి వెళ్ళేసి మనకు తోచినంత దానం చేయటం, అలానే కాకుండా ధ్యానం చేయటం, ఈరోజు ఏంటంటే కనుక చక్కగా అండి ఉపవాసం ఉండటం, ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా మన సుడి తిరిగిపోతుందన్నమాట. ఈ రోజున ఏంటంటే ఇలా వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని పసుపు కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత స్వామివారికి మన దగ్గర ఉండే నగలతో అలంకరించుకోవాలి. అనంతరం వచ్చేసి తులసిమాలను కూడా సమర్పించాలి. పుష్పాలతో అలంకరించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక వీలుంటే పిండి దీపం చేసుకోవచ్చు. కుదరకపోతే ఏంటంటే కనుక నార్మల్ దీపం పెట్టండి. నిండుగా అలంకరించండి. స్వామివారిని నిండుగా అలంకరించుకుని ఆ తర్వాత దీపారాధన చేసేసి మీరేంటంటే కనుక రండి నైవేద్యంగా ఏదైనా సరే సమర్పించాలి. తీపి పదార్థం కావచ్చు, లేదంటే కనుక క్షీర అన్నం కావచ్చు, దద్దోజనం కావచ్చు, ఇలా ఏది పెట్టినా కానీ తీయటి పదార్థం నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత మనం వెంకటేశ్వర స్వామి పటం ముందు కూర్చొని సంకల్పం చెప్పుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రండి ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఆ తర్వాత పచ్చకర్పూరంతో హారతిచ్చి పూజ ముగించుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీరేంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చేటప్పుడు ఆవునేతిలో ముంచి ఆ తర్వాత ఆ పచ్చకర్పూరంతో హారతి ఇస్తే అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరిగి ఆ పనుల వల్ల ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు తులసి కోటను కూడా పూజించాలి. తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీ రూపంగా మనం భావిస్తాం, పూజిస్తాం. కాబట్టి ఈరోజు తులసి కోటకు నీటిని సమర్పించటం, అలానే కాకుండా ఏంటంటే గనక చక్కగా తులసి కోట దగ్గర దీపారాధన చేయటం, తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం, అలానే తులసమ్మకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజు ఏకాదశి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి రావి చెట్టుని తాకినా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం మనకు ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రండి గుర్తు పెట్టుకోండి, ఈ బెల్లం పరిహారం చేయండి. బెల్లంతో ఇలా చేయటం వల్ల జీవితం మారిపోతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. బెల్లంతో ఈ పనులను చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలను చూడగలుగుతాము. బెల్లము ఏంటంటే కనుకనండి చాలా అద్భుత శక్తులను కలిగిన అంటే ఒక మంచి పదార్థం అని చెప్పొచ్చు. ఈ పదార్థానికి ఏంటంటే కనుక తిరుగుండదనమాట. బెల్లము ఈ రోజున ఏంటంటే కనుక గోవుకు ఈ విధంగా పెట్టండి. ఆవుని పూజించటం వల్ల సమస్త దరిద్రాలు పోతాయి. ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు రూపాలు ఉంటాయి కాబట్టి ఆవును ఎవరైతే ఈరోజు పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక అనేక రకాల సమస్యలు కూడా తీరటానికి అవకాశం ఉంటుందని పురాణమే చెబుతుంది. కాబట్టి ఈరోజు బెల్లంతో కూడిన ఆహారం ఆవుకు పెట్టాలి. కుజదోషం ఉన్నవారు, వివాహం కావటం లేదని బాధపడేవారు, కోరుకున్న ఉద్యోగం రావటం లేదని ఇబ్బంది పడేవారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా బెల్లంతో ఈ పనిని చేయటం వల్ల మంచి ఫలితాన్ని అయితే చూసే అవకాశం ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లం ఈ రోజు అంటే తిదివార నక్షత్రాన్ని బట్టి బెల్లంతో పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇంకా అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక కోరుకున్న ఉద్యోగం రావాలన్నా, కుజదోషం పోవాలన్నా, వివాహం జరగాలన్నా, కోరుకున్న వరుడితో వివాహం జరగాలన్నా, కోరుకున్న స్త్రీతో వివాహం కావాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఈరోజు బియ్యపిండిలో బెల్లంతో పాటు కొన్ని అంటే బొబ్బర్లను కలపండి. బొబ్బర్లు, బియ్యపిండి, బెల్లము కలిపి ముద్దలాగా చేసేసి ఆ ముద్దకు సంకల్పం చెప్పి ఆ తర్వాత ఈరోజు దగ్గరలో ఉండే ఆవు దగ్గరికి వెళ్ళేసి ఈ ముద్దని ఆవుకు పెట్టండి. ఆవుకు పెట్టేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆవుకు నమస్కారం చేసుకోవాలి. ఆవు నుదుటి భాగాన బొట్టు పెట్టి ఆవుకు నమస్కారం చేసుకుని ఆవు అంటే చుట్టూ ఏడు ప్రదక్షిణలు లేదా ఐదు ప్రదక్షిణలు చేసుకోవాలి. అనంతరం ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత మనం తీసుకెళ్లిన పిండి అలాగే బొబ్బర్లు దానికి తోడు బెల్లం కలిపాం కదా, కలిపిన ఈ మిశ్రమాన్ని ఏంటంటే కనుక ఆవుకు పెట్టాలి. పెట్టేటప్పుడు మీకు ఏదైతే ఉంటుందో కుజదోషము, వివాహం అంటే వివాహ నివారణ, అలానే కాకుండా ఉద్యోగానికి సంబంధించిన మార్గాలు మీకు తెలియాలి, ఉద్యోగం రావాలి, ప్రాప్తి కలగాలి, వివాహం జరగాలి అన్నట్టుగా మీరు సంకల్పాలు చెప్పుకొని ఈ విధంగా ఏంటంటే కనుక బెల్లం ఆవుకు తినిపించండి. బెల్లంతో కూడిన ఆహారం ఆవుకు పెట్టేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక రిజల్ట్ని చూస్తారు. ఆ రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లం ఏంటంటే కనుకనండి చాలా చాలా అద్భుత శక్తులను కలిగిన ఒక పదార్థం అని చెప్పొచ్చు. బెల్లం వల్ల ఏంటంటే కనుక మనకు మంచి ప్రయోజనాలు కూడా అంటే చేకూరుతాయి. బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, కానీ పరిహార పరంగా కూడా చాలా మంచి మేలు అంటే చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే ఈరోజు మీరు ఏంటంటే కనుక ఇలా ఈ వస్తువులను కలిపేసి ఆవుకు తినిపిస్తే ఆవులో ఉండే ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో ఏంటంటే మనం దూసుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. పేదరికంలో ఉన్నవాడు కూడా ఈరోజు చక్కగా సంపాదన పెరగాలి, కుబేరుల్లాగా మారిపోవాలి, కుబేర యోగం కలగాలని ఆవుకు తినిపించిన అలా బిచ్చగాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతారు. ఎంతటి దరిద్రులైనా సరే కోటీశ్వరులు అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ఫలితం పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ముఖ్యంగా ఈరోజు mukkoti Ekadashi తిథి రోజున ముప్పై మూడు అంటే కోట్ల దేవతల స్వరూపమైన గోమాతను ఖచ్చితంగా పూజించాలి. గోవుకు ఆహారం పెట్టాలి. మన పల్లెల్లో ఆవులు ఇంటికి వస్తే మనం ఏం చేస్తామండి, నీళ్లు పెడతాం, బియ్యం పెడతాం. అలానే కాకుండా మన దగ్గర ఉండే రొట్టెలు ఇవి పెట్టి ఆవుని ఏంటంటే కనుక పంపిస్తాం. ముందుగా ఆవు వస్తే మన ఇంట్లోకి మనము అంటే తోలుకొచ్చుకుంటాం కదా. కాబట్టి మీకు అంటే అలాంటి సిచ్యువేషన్ చాలామందికి ఉండదు కదా, అలాంటి అంటే పొజిషను అంటే ఇంటికి తెచ్చుకునేంత ఉండదు కదండి చాలామందికి కూడా పట్టణాల్లో ఉండేవారు. అందుకే గోశాలకు వెళ్ళేసి ఈ విధంగా చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో ఎప్పుడు కూడా దరిద్రమే పట్టి పీడిస్తుంది అనుకోండి. ఈ రోజున ఆవు కాళ్లకు పసుపుని రాయండి. ఆవు కాళ్లకు పసుపుని రాయటం వల్ల అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. గోవు అనుగ్రహం ఉంటే ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహం మీ వెంట ఉన్నట్టే. ఆవుని తాకితే మీరు ఏంటంటే కనుక ఆ ముప్పై మూడు కోట్ల దేవతలను అంటే తాకినట్టే. ఆవుకు నమస్కారం చేస్తే ఆ ముప్పై మూడు కోట్ల దేవతలకు నమస్కారం చేసినట్టే. మీరు ఆవుకి ఏది చేసినా కానీ దేవతలకు దేవుళ్లకు చేసినట్టే, వారికి అంకితం చేయబడుతుంది. వారి ద్వారా మీకు ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. అలానే కాకుండా సంతానం కోసం ప్రయత్నించేవారు, సంతానం కలగటం లేదని బాధపడేవారు, సంతానం కోసం చాలా అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈ రోజున ఏంటంటే కనుక ఆవుకండి గుర్తు పెట్టుకోండి, నల్ల మనకు మినుములు ఉంటాయి కదండి, మినుములు మనందరికీ తెలిసిందే కదా. నల్ల మినుములు ఈ రోజున నానబెట్టి చక్కగా ఆవుకు తినిపించాలి బెల్లం కలిపి. అలానే కాకుండా నల్ల కందులు కూడా అండి, నల్ల కందులు, నల్ల మినుములు, నల్లటి ఈ యొక్క పదార్థాలు ఆవుకు పెట్టడం వల్ల మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రోజున కీర, క్యారెట్, అలానే కాకుండా తోటకూర, వంకాయలు, టమాటాలు ఆవుకు తినిపించడం వల్ల అయితే మంచి ఫలితాన్ని చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, పోటీ పరీక్షల్లో బాగా రాణించాలి, పరీక్షలు ఎగ్జామ్ రాస్తే అందులో మేము పాస్ అవ్వాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు అంటే బియ్యపిండితో రొట్టె చేసి ఆ బియ్యపిండి కలిపేటప్పుడు అందులో కాస్త బెల్లాన్ని వేసేసి తీపి రొట్టెను చేసేసి ఆవుకు తినిపించిన ఫలితం ఉంటుందని పురాణమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా ప్రయత్నించవచ్చు. బొబ్బర్లో ఏంటంటే కనుక బొబ్బర్లు రాత్రంతా కూడా నానబెట్టి వాటిని లేదంటే ఉడకబెట్టేసి అందులో బెల్లం ముద్ద చేసి ఆవుకు పెట్టడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా బియ్యపిండిలో ఆవుని అంటే బియ్యపిండిలో ఇలా మనం ఏంటంటే కనుక బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసి ఆవుకు పెట్టిన మంచి ఫలితం వస్తుంది. అంటే మనకు వివాహం జరుగుతుంది, ఉద్యోగం వస్తుంది, అనేక విధాలుగా ఏంటంటే కనుక బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది, పేదరికం తొలగిపోతుంది, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడతాం, అన్ని విధాలుగా కూడా మనకు కలిసి వచ్చేలాగా చేసుకుంటాం. కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. కానీ బెల్లాన్ని ఖచ్చితంగా కలపండి. బెల్లంతో కూడిన ఆహారాన్ని ఈరోజు మీ చేతి ద్వారా ఆవుకు తినిపించుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు ఏకాదశి శుక్రవారం కలిసి వచ్చింది కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని తీసుకోండి. అంటే చిన్న చిన్న గడ్డ బెల్లాలు ఉంటాయి కదా, వాటిని తీసుకోండి. మరీ ఏంటంటే కనుక ఒక చటాకు ఉండేలాగా చూసుకోండి, లేదంటే చిన్న సైజులో ఉండేలాగా చూసుకోండి. అలా తీసుకున్న ఈ బెల్లాన్ని ఏంటంటే కనుక గుర్తుపెట్టుకొని మీరు ఇలా బెల్లం తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఆ బెల్లం చేతిలో పట్టుకోండి. ఇదేంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలి. ఇది రావి చెట్టు దగ్గర చేస్తే ఎన్ని కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. కోట్ల అప్పుల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. మీరే కోటేశ్వరులాగా మారిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ఈ రోజు మాత్రం మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. చాలా అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ చూపించే విధంగా ఇంత సైజులో బెల్లం ఉంటుంది కదండి, అంటే పూర్తిగా తీసుకోకండి, పైన ఇలా గడ్డ కనిపిస్తుంది కదా, అంత బెల్లాన్ని తీసుకోవాలన్నమాట. ఎవరైతే అప్పుల కూబిలో పడిపోయి, అప్పులతో ఇబ్బంది పడిపోయి, సతమతమైపోయి, చాలా బాధపడి ఏం చెయ్యాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా బెల్లాన్ని తీసుకొని ఆ బెల్లాన్ని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అప్పు తీరాలి, అప్పులు తీరే మార్గాలు తెలియాలి, దైవానుగ్రహం కలగాలి, అలానే కాకుండా భగవంతుడి అనుగ్రహంతో ఇంకా మేము ముందుకు వెళ్ళాలి అనేసి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసిన తర్వాత ఈ బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టులో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు కాబట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసుకోండి. మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేయండి. అలానే కాకుండా ఏంటంటే ఓం విష్ణు అంటే ఓం విష్ణాయ నమః, లేదంటే కనుక ఓం వెంకటేశ్వర స్వామి అంటే ఇలా మనము అంటే స్వామివారికి సంబంధించిన మంత్రాలను పట్టించుకోవాలి. ఆ తర్వాత ఇలా పట్టించిన తర్వాత ఏంటంటే కనుకనండి మీకు వచ్చిన మంత్రం అంటే ఓం విష్ణుదేవాయ నమః, లేదంటే కనుక ఓం వెంకటేశ్వర స్వామి నమః, లేకంటే ఓం గోవిందాయ నమః, ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం ఏది పట్టించుకున్నా పర్వాలేదండి. ఇలా పట్టించి అంటే పట్టించుకున్న తర్వాత ఆ బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక మీ అప్పు తీరాలి, అప్పుడు తీరే మార్గాలు తెలియాలి, అప్పులు అనేవి ఉండకూడదు అనేసి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని రావి చెట్టు దగ్గర గోతిని తీసి అందులో పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టడం వల్ల అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి. ఏదో ఒక రూపంలో డబ్బు మన దగ్గరకు వస్తుంది. అనేక రకాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగుండటానికి అవకాశం ఉంటుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని వారు అంటే కోటేశ్వరులాగా మారుతారు. ధనం ఏదో ఒక రూపంలో వచ్చేసి మన అప్పు తీరుతుంది. అప్పుల కూబిలో నుంచి మనం బయటికి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏకాదశి శుక్రవారం కలిసి వచ్చింది కావున ఈ విధంగా పరిహారం చేసుకుంటే మీరు అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ పరిహారం ఏంటంటే కనుక కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయాలలో చేయాలి. ఇదేంటంటేనండి అప్పుని తీర్చడానికి కాదు, ఏదైనా మీకు పర్సనల్గా ఇబ్బంది ఉన్నా సరే అది కూడా సంకల్పం చెప్పేసుకుని చేసుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. అలా ఫలితాన్ని కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున మాత్రం ఈ పరిహారం అయితే తప్పక ఆచరించుకోండి. బెల్లమే కదండి అందరి ఇళ్ళలో ఉంటుంది, కానీ బెల్లంతో పరిహారం చేస్తే తప్పక సిద్ధిస్తుంది. మంచి శుభ ఫలితాన్ని కూడా బెల్లం అనేది మనకు చూపుతుంది, తెచ్చి పెడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారం చేయండి. అలా కూడా మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. వ్యాపారంలో ఉద్యోగంలో బాగా రాణించాలి, మంచి పురోగతి ఉండాలి. అలానే కాకుండా వ్యాపారం బాగా కలిసి రావాలి, వ్యాపారంలో ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక తమలపాకు కానీ లేదంటే కనుక ఇలా మనం మందారాకుని కానీ తీసుకోవాలి. మందారాకు తీసుకుంటే తొందరగా ఫలితం వస్తుంది, తమలపాకు తీసుకున్నా అంతే ఫలితం వస్తుంది. తమలపాకు కూడా పరమ పవిత్రమైనది, మందారాకు కూడా పరమ పవిత్రమైనది. కాబట్టి మందారాకు కానీ లేదంటే తా మనము ఇలా మందారాకుని కానీ తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత దాంట్లో మనం చూయించుకున్న విధంగా బెల్లాన్ని పెట్టి ఆ తర్వాత ఐదు యాలకాయలని పెట్టుకోవాలి. వ్యాపార పరంగా కలిసి రావాలంటే సంకల్పం చెప్పుకొని ఏంటంటే కనుక అది తీసుకెళ్ళి ఏదైనా గుడి ప్రాంగణంలో వదిలేయాలి. ఈ రోజున ఆంజనేయ స్వామి గుడి కావచ్చు, వెంకటేశ్వర స్వామి గుడి కావచ్చు, లేదంటే కనుక మీకు దగ్గరలో ఉండే శివాలయము, అలానే కాకుండా ఏంటంటే మీకు దగ్గరలో ఉండే ఏవైనా దేవతల అంటే గుళ్ళు ఉంటాయి కదా, మనము రావి చెట్టు మర్రి చెట్ల దగ్గర, అలానే కాకుండా ఏంటంటే కనుక వేప చెట్ల దగ్గర గుళ్ళను చూస్తూ ఉంటాము. మన ఇంటి దగ్గరే ఉంటూ ఉంటుంది కదా గుళ్ళు. అలా ఉన్న చోట కూడా ఏంటంటే కనుక దీన్ని పెట్టి రావటం వల్ల ఏంటంటే వ్యాపారం అభివృద్ధి ఉంటుంది, వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది, వ్యాపారంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయి. ఇక అనంతరం ఏంటంటే కనుకనండి చక్కగా మీరు ఉద్యోగంలో రాణించాలి, ఉద్యోగంలో స్థిరపడాలి, ఆ ఉద్యోగ ప్రాప్తి కలగాలి అనుకునే వారు కూడా ఈ రోజున ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే ఫలితం ఉంటుందండి. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇది చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి. ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఇవి చిన్న చిన్న పరిహారాలు కానీ మంచి ఫలితాలను ఇస్తాయి, మన జీవితాన్ని మారుస్తాయి. అందరికి అనుకూల పరిహ అంటే పనిచేస్తాయి, అందరికీ అనుకూలంగా ఉంటాయి. కాబట్టి వీటి ద్వారా మనకు మేలే చేకూరుతుందన్నమాట. అలానే కాకుండా వీటి ద్వారా ఏంటంటే కనుక మనం చక్కగా లాభాలను పొందగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. తిదివార నక్షత్రం మనకు బాగుంది కాబట్టి అలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఆ రోజున మనం చేసే పరిహారానికి అత్యంత శక్తి ఉంటుంది. అత్యంత శక్తి వల్ల ఏంటంటే మనకు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా అండి మీరు ఏది చేసుకున్నా కానీ ఫలితం అయితే ఉంటుంది. ఇక్కడ గుడి ప్రాంగణంలో వదిలేసి రావటం వల్ల కూడా దైవానుగ్రహంతో పాటు అటు ఆకు మనం తెచ్చుకుంటున్నాం కాబట్టి అలా ప్రకృతి నుంచి కూడా మనకు అనుగ్రహం అనేది లభిస్తుంది. అలా లభించి ఏంటంటే కనుక మన సమస్య తీరుతుంది. మనం ఏదైతే కోరుకొని చేసుకుంటామో ఆ కోరిక కూడా తీరటానికి అవకాశం ఉంటుందండి. ఇలా ఏంటంటే మనం అద్భుతాలను చూడటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఏకాదశి తిథి రోజున బెల్లంతో పరిహారం చేస్తే తప్పక మనకు సిద్ధిస్తుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగించి మనకు అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. మీకుండే అంటే ఇబ్బందులను తొలగించుకోండి.